Nandyal జిల్లా కొలిమిగుండ్ల మండలం కాల్వటాల సమీపంలో ఏపీ ఆర్టీసీ బస్సు బోల్తాపడి పద్నాలుగు మందికి గాయాలు కావడం జరిగింది. జమ్మలమడుగు డిపోకు చెందిన A P twenty nine U Y four two double nine bus Jammalamadugu నుండి తాడిపత్రికి వెళ్తుండగా కాల్వటాల సమీపంలో బస్సు బోల్తా పడినట్లు కొలిమిగుండ్ల సీఐ రమేష్ తెలిపారు. బస్సులో మొత్తం ముప్పై నాలుగు మంది ప్రయాణికులు ప్రయాణిస్తుండగా బస్సు డ్రైవర్ డ్రైవింగ్ చేస్తున్న సమయంలో సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ బస్సు నిర్లక్ష్యంగా నడపడం వల్ల ఈ సంఘటన చోటు చేసుకున్నట్లు ప్రయాణికులు తెలిపినట్లు సీఐ వెల్లడించారు. అదేవిధంగా బస్సులో ప్రయాణిస్తున్న పద్నాలుగు మందికి గాయాలు కావడం జరిగింది. గాయపడిన క్షతగాత్రులను ఆవుకు తాడిపత్రికి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించడం జరిగిందని సీఐ తెలిపారు. విషయం తెలుసుకున్న మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి క్షతగాత్రులను మెరుగైన వైద్యం అందించాలని అధికారులకు ఆదేశించారు.
తాత ఇంటి పేరు
నాకు కొంచెం ఫోన్ పని.